Hello my dear family, మీ ఇంట్లో ఎలా జరుగుతోంది వరలక్ష్మివ్రతం హడావిడి? మా ఇంట్లో అయితే ముందు రోజు ఏమేం పనులు చేసుకున్నాననేది ఈ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. కాకపోతే నేను రోజంతా చేసుకున్న పనులను మీకు ఈ చిన్ని వీడియోలో మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నానండి. వీడియో చివరి వరకు చూడండి. బజార్ నుంచి కావాల్సిన వస్తువులన్నీ తెచ్చేసుకున్నాను. అలానే పండక్కు పిండి వంటలు చేసుకున్నాను. ఏ ఏ పిండి వంటలు చేసుకున్నాను, ఏమేమి తెచ్చుకున్నాను అనేది ఈ వీడియోలో అన్నీ చూపిస్తాను. ఈరోజు అయితే పిల్లలిద్దరినీ కాలేజీకి పంపించేశాను. మా వారికి డ్యూటీకి వెళ్ళిపోయారు. అందరికీ బ్రేక్ఫాస్ట్లు, లంచ్ బాక్స్లు అన్నీ కూడా వెళ్ళిపోయాయి. తర్వాత నిదానంగా నేనైతే మార్కెట్కి వెళ్ళి ఈ విధంగా కావాల్సిన పూలన్నీ కూడా తెచ్చుకున్నాను.
ఎవ్రీ ఇయర్ మామూలుగా ఇలానే తెచ్చుకుంటూ ఉంటాను.
ఓ ఐదు రకాల పూలు, ఐదు రకాల పండ్లు, ఐదు రకాల పిండి వంటలు ఇలాగా చేసుకుంటూ ఉన్నానన్నమాట. అంటే ఆ టయాన్ని బట్టి, నా వసతిని బట్టి చేసుకుంటూ ఉన్నాను. ఆ అమ్మవారు కూడా అలానే చేయించుకుంటూ ఉన్నారు నాతోటి. ఈసారి కూడా ఐదు రకాల పూలనైతే తెచ్చేసుకున్నాను. ఈసారి పూల ధరలు మాత్రం మామూలుగా లేవు. ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఒకటి, అలానే నెక్స్ట్ డేనే వరలక్ష్మివ్రతం పడింది కదా, ఈ టూ డేస్కి అసలు పూలైతే మామూలుగా లేవు. నాకు ఈ చామంతిలో హైబ్రిడ్ రకం ఉంటుంది కదా, ఇవంటే నాకు చాలా ఇష్టము. అమ్మవారికి ఒక్క పువ్వు పెట్టినా కూడా చాలా నిండుగా ఉంటుంది.
తామర పూలను తెచ్చుకోవాలని ఎంతగానో ట్రై చేశాను, దొరకడం లేదని చెప్పి మాకు డైలీ వచ్చే ఆమె అయితే చెప్పింది.
పూల రేటు మాత్రం చెప్పనక్కర్లేదు, ఎంత కాస్ట్ ఉన్నాయంటే విపరీతంగా ఉన్నాయి. సరే, అవి కాస్ట్ ఉన్నాయని చెప్పి మనం పూజలు చేసుకోక మానము, మనం కొనుక్కోకుండా ఉండము అని చెప్పి వాళ్ళంత రేట్లో ఈ నాలుగు రోజులే కదమ్మా అని అంటారు మనం ఏమన్నా అడిగితే. సరే అని చెప్పి తెచ్చుకున్న పూలన్నీ కూడా బాక్స్లో అడుగున ఒక పేపర్ వేసుకొని పూలను పెట్టుకొని మళ్ళీ పైన ఒక న్యూస్ పేపర్తో కవర్ చేసి పెట్టుకున్నామంటే మనకు ఈ విధంగా స్టోర్ చేసుకున్నామనుకోండి, పూలు చాలా రోజులైతే మనకు నిల్వ ఉంటాయి. నాకు ఎలాగో నెక్స్ట్ డేకే కాబట్టి అయినా కూడా ఆ చెమటతో పూలన్నీ పాడైపోకుండా, ఆ లిడ్డుకు ఉంటుంది కదా మనకు ఆ చెమటలాగా పడుతుంది, దాంతో పాడైపోకుండా నేనైతే న్యూస్ పేపర్ని పెట్టి కవర్ చేసేసుకున్నాను. ఇక పూలన్నీ పెట్టుకోవడం అయిపోయిన తర్వాత టెంకాయలు కూడా తెచ్చేసుకున్నాను. టెంకాయలు వచ్చేసి నాకు కావాల్సినవి ఓ నాలుగు టెంకాయలు ఒలిచినవి, ఒకటి ఒలచని టెంకాయ. ఒలచని టెంకాయకి నేను అమ్మవారి ముఖాన్ని అయితే కట్టుకుంటాను, అందుకనే ఒకటి ఒలచకుండా తెచ్చుకున్నాను. మిగతావన్నీ కూడా ఒలిచినవన్నీ తెచ్చుకున్నాను. తర్వాత పండ్లు కూడా ఒక ఐదు రకాలైతే తెచ్చేసుకున్నాను. చీనీ పండ్లు, దానిమ్మ, యాపిలు, జామ, అలానే ఈ చిన్ని చిన్ని పళ్ళు కూడా ఈ మధ్య మార్కెట్లో కనిపిస్తూ ఉన్నాయి. కొంచెం పుల్ల పుల్లగా కొంచెం తీయగా ఉన్నాయి చూడండి. వీటి పేరైతే ప్రజెంట్ ఇప్పుడు తక్కువ మర్చిపోయాను, మీకు ఏదైనా గుర్తు వస్తే కం కంపల్సరీగా కమెంట్ చేసి చెప్పండి. అంతేకాదు అప్పుడే మార్కెట్లోకి ఉసిరికాయలు కూడా వచ్చేసాయి. నేనైతే ఒక పావు కిలో తెచ్చుకున్నాను. అన్నీ ఇలా సర్దుకున్నాను. చీని, దానిమ్మ, ఈ ఎర్ర పళ్ళేవో, యాపిలు, అలానే జామ పళ్ళు కూడా చాలా తక్కువగా ఉన్నాయి. జామ పళ్ళు ఒకటి నేను ఇప్పుడు కొన్న ఈ పళ్ళల్లో పైకి జామ పళ్ళు ఒక్కటి కొంచెం రేటు తక్కువగా ఉన్నాయి. కిలో వచ్చేసి అరవై చెప్పి యాభైకి అయితే ఇచ్చాడు. ఒక కిలో తెచ్చేసాను. ఎలాగో అమ్మ పేరు చెప్పుకొని తర్వాత మరుసటి రోజు మనమే తింటాం కదా, పిల్లలు ఉన్నారు ఎలాగో అనేసి తీసుకొచ్చేసాను ఒక కిలో. ఇక పళ్ళు పూలు అన్నీ కూడా సర్దుకొని ఫ్రిడ్జ్లో సర్దేసుకున్నాను. సర్దుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి స్నానం చేసి కిచెన్లోకి అయితే వచ్చేసాను. అమ్మవారికి నైవేద్యంగా మరుసటి రోజు పిండి వంటలను ఓ ఐదు రకాలు చేసుకోవడం నాకు అలవాటు. ఉదయాన్నే స్నానం చేసి వెళ్ళినా సరే బజారుకు వెళ్ళొచ్చాను కదా, అందుకనే మళ్ళీ రెండోసారి అయితే స్నానం చేసి కిచెన్లోకి వచ్చాను. వచ్చి పిండి వంటలు చేసుకుంటూ ఉన్నాను. ఒకసారి ఆ అగ్నిదేవుడికి నమస్కారం చేసి ముందైతే స్టవ్ వెలిగించి ఒకటి మందపాటి ప్యాన్ని పెట్టుకుంటున్నాను. ఫస్ట్ తీపితో మొదలు పెడదామని చెప్పి సున్నుండల కోసము ఒక కప్పు మినపప్పును తీసుకుంటున్నాను. మనము సున్నుండల కోసము పొట్టు మినపప్పును వాడుకుంటే చాలా బాగుంటాయి. కాకపోతే ప్రజెంట్ ఇప్పుడు ఇంట్లో ఉన్నవి నాకు ఈ పాలిష్ మినపప్పే ఉన్నాయి. అవి వేసి సన్నని సెగపైన వేయించుకుంటూ ఉన్నాను. ఒక స్టవ్లో వాటిని అయితే వేయించుకున్నాను. తగ్గించి సిమ్లో పెట్టుకున్న తర్వాత ఇంకో కుక్కర్లో మళ్ళీ ఇంకో కప్పు మినపప్పును వేసుకొని ఒకటి రెండు సార్లు బాగా వాష్ చేసి తగినన్ని నీళ్లు పోసి కుక్కర్లో పెట్టుకుంటూ ఉన్నాను. దీన్ని కూడా నేను ఒక మూడు నుంచి నాలుగు విజిల్స్ అయితే రాణిస్తాను. ఇవి మనకు మినపప్పుతో కారాలు చేసుకుంటాం కదా, వాటికి మినప్పప్పు మనము డైరెక్ట్గా గిన్నెకి కూడా ఆడించుకొని కారాలను అయితే చుట్టుకోవచ్చు. ఇప్పుడు అంత టైం లేదని చెప్పి నేను ఇలా అయితే చేసేసుకుంటూ ఉన్నాను. తర్వాత రెండు వంటలకైతే పెట్టేశాను కదా స్టవ్ పైన. ఇప్పుడు వచ్చేసి మైదా పిండితో చిప్స్ లాగా కట్ చేస్తే మనకు ఇదొక మూడో రకం వచ్చేస్తుందని చెప్పి మైదా పిండిలో తగినంత ఉప్పు, వాము, కారం పొడి ఇవన్నీ వేసి కొంచెంగా నెయ్యి అయితే వేసుకుంటున్నాను. ఇలా నెయ్యి వేసుకోవడం వలన మైదా చిప్స్ అనేవి చాలా కరకర వస్తాయి, చాలా బాగుంటాయి. గుల్లగుల్లగా అంటారు కదా, అలాగైతే ఉంటాయి. వీటన్నిటిని చల్లని నీళ్లతోనే మనము చపాతి ముద్దలాగా తడుపుకోవాలి. నేను ఈ పిండి రెడీ చేసుకునేంతలోపే నాకు కుక్కర్ విజిల్స్ అయితే వస్తుంది చూడండి. ఇలాగా ఒక్కో స్టవ్ పైన ఒక్కోటైతే పెట్టుకున్నాను. అంతేకాకుండా మైదా పిండిలో ఒక టేబుల్ స్పూన్ వరకు బొంబాయి రవ్వను వేసుకున్నాను, ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకున్నాను. అన్నీ వేసి చపాతీ పిండిలాగా తడుపుకోవడమే. నేనైతే ఇక్కడ చల్లటి నీళ్ళనే వాడుతూ ఉన్నాను. దీనికి వేడి నీళ్ళు ఏం అవసరం లేదండి. చల్లటి నీళ్ళనే వేసి మనము చపాతీ ముద్దలాగా తడిపి మూతనైతే పెట్టేసుకొని ఓ పక్కన పెట్టేసుకున్నామంటే ఇది నానుతూ ఉంటుంది. నానాల్సిన అవసరం కూడా లేదు, నానక ముందే కూడా చేసుకోవచ్చు. కాకపోతే నేను ఇంకో పని చేసుకోవచ్చు కదా అని ముందే తడిపి పెట్టేసుకుంటున్నాను. తర్వాత ఒక కొబ్బరి చిప్పను ఇలాగా సన్నగా తురుము పెట్టుకుంటూ ఉన్నాను. దీంతో అయితే నేను కర్జికాయలు చేద్దాము అనుకుంటున్నాను. కర్జికాయల్లో స్టఫ్ కోసం అని చెప్పి ఒక కొబ్బరి చిప్పను తురుముకున్నాను. తర్వాత కొద్దిగా జీడిపప్పులు, వాటర్ మిలన్ సీడ్స్, అలానే గుమ్మడి గింజలు, ఇలాగా డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఇంట్లో ఉన్నవన్నీ వేసుకున్నాను. మన తీపికి తగ్గట్టుగా చక్కెరను కూడా అలానే మిక్సీ పట్టకుండా డైరెక్ట్గా వేస్తూ ఉన్నాను. మా ఇంట్లో ఇలా చేస్తే చాలా ఇష్టపడతారు. అందులోనూ మా వారికి ఈ కర్జికాయలు అంటే చాలా ఇష్టం. సరే వారి కోసం అని చెప్పి ఈ కర్జికాయలను చేద్దామని చెప్పి పెట్టేసుకుంటున్నాను. ఇంతలో నాకు మినప్పప్పు వేగిపోయింది. అవి ఒక ప్లేట్లోకి వేసి చల్లారించుకుంటున్నాను. అదే ప్యాన్ని స్టవ్ పైన ఉంచుకుని పల్లీలను వేయించుకుంటూ ఉన్నాను. ఇక పల్లీలను ఎందుకు అనేది నెక్స్ట్ చెప్తాను చూడండి. ఇంతలో మినప్పప్పు చల్లగా అయిపోయాయి. ఒక కప్పు మినప్పప్పుకు ఒక కప్పు చక్కెర కొలతతో తీసుకొని మిక్సీ అయితే పట్టుకుంటూ ఉన్నాను. ఒక్క యాలకును కూడా వేసుకొని కొంచెం బరకగానే వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఇలాగా బరకగా పట్టుకొని మనము ఒక కొంచెం పెద్దగా కలుపుకునేలాగా లడ్డు చుట్టుకునేలాగా బెసన్లోకి అయితే వేసేసుకోవాలి. తర్వాత కాచుకున్న నెయ్యినైతే ఇందులోకి వేసేసుకోవాలి. కాచుకున్న నెయ్యిని మనము కొంచెం కొంచెంగా వేస్తూ స్పూన్తో కలుపుకుంటే మనకు తెలిసిపోతుంది. మనకు లడ్డు చుట్టుకోవడానికి వచ్చే అంతగా నెయ్యి వేసుకోవాలి. ఒకేసారి వేసుకున్నామంటే మనకు ఈ లడ్డు అనేది కాస్త లూజ్గా అయిపోయి లడ్డు అయితే నిలబడదు. అందుకనే కొంచెం కొంచెంగా నెయ్యినైతే వేసుకుంటూ మధ్య మధ్యలో చూసుకోవాలి లడ్డు చుట్టడానికి వస్తుందా లేదా అని చెప్పి. కొంచెం వేడిగా ఉంది కాబట్టి నేనైతే ఇక్కడ స్పూన్ వాడి కలుపుతూ ఉన్నాను. అంతా కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఒక్కసారి చేయి పెట్టి కలుపుకుంటే మనకు తెలిసిపోతుంది. ఇక నాకైతే ఇప్పుడు పర్ఫెక్ట్గా సరిపోయింది. చిన్నగా లడ్డూలు అయితే చుడుతూ చుట్టడం స్టార్ట్ చేశాను.
ఈ సున్నుండలు అయితే పిల్లలకు చాలా ఆరోగ్యము. నేనైతే ఇందులో ఆవు నెయ్యిని వేశాను బాగా కాచి. చాలా ఆరోగ్యం అండి. పిల్లలకి ఒక్కటి పెట్టామంటే సన్నగా పీలగా ఉంటారు చూడండి పిల్లలు, వాళ్లకు రోజు ఒక్కటి పెట్టామంటే ఎంత బాగుంటుందో అసలు, చాలా బలం కూడా. అమ్మమ్మ కాలం నాటి వంట కదండి సున్నుండ అంటే. ఇంకా పొట్టు మినపప్పుతో చేస్తే చాలా హెల్తీ. నాకైతే ఇన్ని అయ్యాయి చూడండి ఒక చిన్న కప్పుతో వేస్తే. ఫస్ట్ అయితే వంటకం అయిపోయింది. ఒక పిండి వంట అయితే పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత కర్జికాయల కోసం అని చెప్పి మళ్ళీ ఒక కప్పుతో మైదా పిండి వేసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ బొంబాయి రవ, ఒక్క పించ్ సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి అన్నీ వేసి ఒకసారి బాగా కలుపుకొని వీటిని కూడా నీళ్లను కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండి ముద్దలాగా తడిపి పెట్టుకోవాలి. తడిపి పెట్టుకుని మూతను ఉంచితే ఇది మనకు నానుతూ ఉంటుంది ఒక సైడు. సరే, ఇదంతా కలిపేలోపు ప్యాన్లో వేసిన పల్లీలు అయితే బాగా వేగిపోయాయి. వాటిని మిక్సీ జార్లోకి తీసుకుంటూ ఉన్నాను. హాఫ్ కప్పు పల్లీలకు హాఫ్ కప్పు పుట్నాలు కూడా వేసుకొని బరక బరకగా మిక్సీ పట్టుకున్నాను. తర్వాత రెండు కప్పుల బియ్యం పిండిని తీసుకుంటున్నాను. రుచికి సరిపడినంత ఉప్పు, ఇందులో కూడా మనం రుచికి సరిపడినంత కారము, వాము ముందుగానే మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పల్లీ పొడి, పప్పుల పొడి అన్నీ కూడా ఇందులోకి వేసేసుకొని రెండు టేబుల్ స్పూన్ల నూనెను కానీ నెయ్యిని కాచి కాచుకొని వేసుకోవాలి. దాంతోపాటు కొద్దిగా తెల్ల నువ్వులను కూడా వేసుకున్నాను. వేసుకొని అన్నీ మనము బాగా మిక్స్ చేసుకోవాలి. వీటితో నేను ఇప్పుడు నిప్పట్లు చేస్తూ ఉన్నాను. నిప్పట్లలో కొద్దిగా పచ్చి కరివేపాకును సన్నగా తుంచి వేసుకుంటే చాలా రుచిగా వస్తాయి నిప్పట్లు. మామూలుగా నేను నిప్పట్లు చేస్తే వెల్లుల్లిపాయలను కూడా మిక్సీకి వేసేసి వాటిని కూడా వేస్తూ ఉంటాను. ఇప్పుడైతే దేవుడికి చేస్తూ ఉన్నాను కదా, అందుకనే వెల్లుల్లిపాయలను వేసుకోలేదు. కాచిన నెయ్యిని ఓ రెండు టేబుల్ స్పూన్ల వరకు దీంట్లోకి వేసేసి ఒకసారి పిండికి అంతా కూడా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. కలుపుకొని పక్కన పెట్టేస్తున్నాను. దాన్ని అయితే నీళ్ళేసి తడపలేదు, ఎందుకంటే ఎక్కువసేపు నానితే మనకు నిప్పట్లు కరకరలాడవు, అందుకనే మళ్ళీ తడుపుదామని పక్కన పెట్టేస్తున్నాను. ఇంతలో కర్జికాయలు చేద్దామని చెప్పి ముందుగానే మైదాపిండి అయితే తడిపి పెట్టుకున్నాను కదా, వాటిని చిన్న చిన్న బాల్స్ లాగా ఇలాగా చేసుకుంటూ ఉన్నాను. చేసుకొని చపాతీ కర్రతోటి సన్నగా పల్చగా ఒత్తుకుంటూ ఉన్నాను. ఇంట్లో ఇలాగా కర్జికాయల మౌల్డ్ అయితే ఉంది, దానిపైన వేసుకొని చుట్టూ కూడా నీళ్లతో కొంచెంగా అప్లై చేసుకొని మధ్యలో నేను కొబ్బరి పొడి అయితే చేసి పెట్టుకున్నాను కదా, కొబ్బరి డ్రై ఫ్రూట్స్ వేసి ఇలాగా మిక్స్ని అయితే రెడీగా పెట్టుకున్నాను కదా, అది రెండు టేబుల్ స్పూన్ల వరకు ఇందులో వేసేసి కొంచెం ప్రెస్ చేసుకున్నామంటే మనకు చేత్తో అల్లకుండానే కర్జికాయలు అయితే త్వర త్వరగా రెడీ అయిపోతాయి. ఇలాంటి హడావిడి టైంలో ఇలాంటి ప్రెషర్లన్నీ కూడా మనకు చాలా హెల్ప్ అవుతాయి.
ఇలాగా వన్ బై వన్ ఒక్కొక్కటిగా చేసుకుంటూ ఉండాలి. ఎక్స్ట్రా ఉన్న పిండిని అంతా కూడా పక్కకి వేసేసుకున్నామంటే మళ్ళీ మనం దాంతో అయితే చేసుకోవచ్చు. అన్నీ కూడా ముందే నేను పూరీలను ప్రెస్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఒకేసారి ఇలాగా కజ్జికాయలను అయితే చేసుకున్నాను. ఒక పై ఒక స్టవ్ పైన నూనెను కూడా రెడీగా ఉంచేసుకున్నాను. నేను కజ్జికాయలన్నీ కూడా ప్రెస్ చేసేలోపు నూనె కూడా కాగింది. కొంచెం పిండి ముద్దను వేసుకున్నాను. ఆయిల్ అయితే కాగింది. ఇక ప్రెస్ చేసి పెట్టుకున్న కజ్జికాయలన్నీ ఒక్కొక్కటే దీంట్లోకైతే వేస్తూ ఉన్నాను. నాకు ఇవన్నీ కూడా రెండు వాయిలకైతే సరిపోయాయి. కజ్జికాయలనైతే ఒక్కొక్కరు ఒక్కో రకం చేసుకుంటూ ఉంటారు. నాకు తెలిసిన కొన్ని కజ్జికాయల రెసిపీస్ అయితే చెప్తాను. ఇంకా నేను ఏవైనా మిస్ అయితే మాత్రం తప్పకుండా కమెంట్ చేసి చెప్పండి. నాకు తెలిసిన కొన్ని కజ్జికాయలు అయితే ఇప్పుడు చెప్తాను చూడండి. పప్పుల పొడి కజ్జికాయలు. ఈ పప్పుల పొడి కజ్జికాయల్లో కూడా బెల్లం వేసి ఒక రకము, చక్కెర వేసి ఒక రకము చేస్తారు. అలానే నువ్వుల కజ్జికాయలు అంటే మనము నువ్వుల ముద్ద చేస్తాం కదా, ఆ నువ్వుల ముద్దను ఇందులోకి స్టఫ్గా యూజ్ చేసి అదొక రకం చేస్తారు. తర్వాత పూర్ణం కజ్జికాయలు, అదేనండి కుడుములు అంటాం కదా, అవి కూడా ఒక రకం. తర్వాత డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి డ్రై ఫ్రూట్స్ కజ్జికాయ కూడా చేస్తారు. నెక్స్ట్ ఇప్పుడు నేను చేశాను కదా కొబ్బరి కజ్జికాయలు, కొబ్బరి చక్కెర మాత్రమే వేసి చాలామంది చేయడం నేను చూశాను. కాకపోతే నేను ఇంకా కొన్ని యాడ్ చేసి ఇప్పుడైతే చేశాను. తర్వాత రవ్వ కజ్జికాయలు అంటే బొంబాయి రవ్వను సన్నటి సెగపైన వేయించి దాంట్లో కూడా కొంచెం చక్కెర, డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి వాటితో కూడా కజ్జికాయలు అయితే చేస్తారు. నాకు ప్రజెంట్ గుర్తున్నవన్నీ కూడా కవర్ చేసినట్టే ఉన్నాను. ఇంకా ఏదైనా మర్చిపోయి ఉంటే మాత్రం డెఫినెట్గా కమెంట్లో అయితే షేర్ చేయండి. అక్క మీరు కజ్జికాయ రెసిపీ అయితే మర్చిపోయారు, ఇలా కూడా మా ఊర్లో చేస్తారు అని చెప్పి కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా కజ్జికాయలు అయితే ఇలా వేగిపోయాయి. వేగిపోయినవన్నీ పక్కన తీసేసుకొని రెండో వాయికి కజ్జికాయలను వేసి ఇంకో రెసిపీని అయితే చేద్దాము అని చెప్పి. నెక్స్ట్ ఈ రెండో వాయి కాలేలోపు ముందే పిండినైతే రెడీ చేసి పెట్టుకున్నాను కదా, మైదా చిప్స్ కోసం అని చెప్పి తడిపి పెట్టుకున్నాను కదా, దాన్నైతే ముందుగా నీ కొంచెం సేపు బాగా ప్రెస్ చేసుకొని రెండుగా డివైడ్ చేసేసుకొని పల్చగా ప్రెస్ చేసుకుంటూ ఉన్నాను. ఇవి పిల్లలకు చాలా ఇష్టం అండి. స్నాక్స్ బాక్సుల్లో కూడా చాలా బాగుంటాయి ఇవి. చాలా కరకరలాడుతూ వస్తాయి. మనం కొంచెం నెయ్యి వేసాం కదా, అలానే కరకరలాడుతూ గట్టిగా కాకుండా కొంచెం స్మూత్గా అలానే కరకరలాడుతూ చాలా బాగుంటాయి. పిల్లలకి స్నాక్స్ బాక్సుల్లో కూడా ఈ రెసిపీ చాలా బాగుంటుంది. ఆ పిండి ముద్దను తీసుకొని ఇలాగా పల్చగా ప్రెస్ చేసుకొని ఒక పిజ్జా కట్టర్ తోటి ఇలాగా మనకు నచ్చిన షేప్లోకి అయితే కట్ చేసుకొని వీటిని ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవడమే. ఎంత బాగుంటాయంటే ఈ మైదా చిప్స్, హాట్ బిస్కెట్స్ అంటారు, మైదా చిప్స్ అంటారు, ఇలా రకరకాలుగా పిలుస్తారు.
అన్నీ కూడా వన్ బై వన్ తీసేసుకొని మనము కాగే నూనెలో వేసేసుకోవడమే. ఆల్రెడీ నేను కజ్జికాయల కోసం స్టవ్ పైన నూనె పెట్టాను కదా, కజ్జికాయలు రెండో వాయి కూడా కాలిపోయాయి. అవి తీసేసుకొని తర్వాత అయితే ఈ చిప్స్ని కూడా వేసేసుకుంటూ ఉన్నాను. ఇలా ప్యారలల్గా ఒకేసారి వంటలు చేసుకుంటే మనకు తక్కువ టైంలోనే ఎక్కువ వంటలు అయితే చేసుకోవచ్చండి. కొంచెం ప్లాన్ ఉండాలంతే. కొంచెం ప్లాన్గా చేసుకున్నామంటే ఇలాగా ఐదు రకాలేంటి ఎన్ని రకాలైనా ఈజీగా చేసేసుకోవచ్చు. అలాగా మూడు రకాలైతే పిండి వంటలు అయిపోయాయి. వాటిని ఇలాగా నీట్గా తుడిచిపెట్టుకున్న స్టీల్ బాక్సుల్లో అయితే పోసుకొని మూతలు పెట్టేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ముందే నిప్పట్ల పిండి కోసం అయితే పిండిని రెడీ చేసుకున్నాను కదా, ఇక వాటిని అయితే ఇప్పుడు నీళ్లు వేసి తడుపుకుంటూ ఉన్నాను అనమాట. ఈ వీడియో కొంచెం డల్గా అనిపించవచ్చు, ఎందుకంటే నేను ఈ వంటలన్నీ చేసేలోపు ఒక సెల్ ఫోన్లో అయితే టోటల్ బ్యాటరీ అయిపోయింది. ఇది ఇంకో మొబైల్తో అయితే షూట్ చేస్తూ ఉన్నాను. క్లారిటీ ఎలా ఉందో లేదో మరి మీరే చెప్పాలి. మార్నింగ్ టెన్ థర్టీకి స్టార్ట్ చేశానండి. బజార్కి వెళ్ళొచ్చి స్నానం చేసి రెండోసారి పిండి వంటలు అనేది టెన్ థర్టీకి స్టార్ట్ చేస్తే అలా చేస్తూ ఉన్నాను, టైమే తెలియలేదు. ఎంత టైం అయిందనుకున్నారు, మూడైనా కూడా మనకు పిండి వంటలు అవుతూనే ఉన్నాయి. ఒక్కదాన్నే చేసుకోవడం కదా. పిండి ముద్దను తడిపేసి చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ఇలాగా కవర్ పైన పెట్టి పల్చటి ప్లేట్తో ఇలాగా ప్రెస్ చేసామంటే మనకు నిప్పట్లు అనేవి రెడీ అయిపోతాయి. ఇక ఎలాగో నాకు స్టవ్ పైన నూనె కాలుతూ ఉంది కాబట్టి అదే నూనెలోనే ఇవైతే స్టార్ట్ చేసుకున్నాను. అందుకనే నేను ఫస్ట్ అయితే స్వీట్స్ చేశాను. ఎందుకంటే మనం హాట్ చేసిన తర్వాత, నిప్పట్లు చేసిన తర్వాత స్వీట్ చేసుకున్నాం అనుకోండి, ఆయిల్ అంతా కారం అయిపోయి ఉంటుంది కదా, అప్పుడు స్వీట్లు మనకు కొంచెం కారంగా అనిపిస్తాయి. అందుకనే నేను ఫస్ట్ స్వీట్ చేసిన తర్వాత ఇలాగ నిప్పట్లను అయితే చేస్తూ ఉన్నాను. నిప్పట్లు ఒక్కొక్కటే ప్రెస్ చేసుకొని కాగుతున్న ఆయిల్లో వేసి రెండు వైపులా కాల్చుకున్నామంటే మనం పల్లీలు పప్పులు వేసినాం కదా, ఇవి చాలా క్రిస్పీగా ఉంటాయి, బాగుంటాయి నిప్పట్లు. ఇవి కూడా స్నాక్స్ రెసిపీకి పిల్లల్లో స్నాక్స్ బాక్స్లో పెట్టించడానికి చాలా బాగుంటాయి. నేను ఇలాగా పిండి వంటలు చేస్తూ ఉన్నానా, చేయడం అయిపోయింది, కవర్లలో పెడుతూ ఉన్నాను. ఇంతలో మా వారు డ్యూటీ నుంచి రానే వచ్చారు. త్రీ థర్టీ ఫోర్ అయింది ఇప్పుడు. నేను ఇంతవరకు లంచ్ కూడా చేయలేదు. సరే తను వచ్చిన తర్వాత అన్ని బాక్సుల్లోకి పెట్టేసుకొని ఎవ్వరూ తగలకుండా పైన అయితే పెట్టుకుంటాను. ఎందుకంటే మనం దేవుడి కోసం చేసిన నైవేద్యం కదా, దీన్ని ఎవరు తగలకుండా అలానే ఎంగిల్ చేయకుండా మనమైతే వీటిని భద్రంగా పెట్టుకోవాలి. ఫోర్ అయింది కదా, భోంచేద్దామని చెప్పి మధ్యలో నేను భోంచేసి ఒక గంట రెస్ట్ తీసుకొని ఈవినింగ్ పిల్లలు వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళకు కూడా భోజనం పెట్టేసి నిదానంగా నైట్ మళ్ళీ స్నానం చేశాను. ఈరోజు మొత్తంగా మూడు సార్లు స్నానం చేశాను.
ఎందుకోనబ్బా మనసు ఒప్పదు ఇంకా అలానే చేసుకోవాలి అంటే, అందున దేవుడికి చేస్తున్నాం కదా అని చెప్పి కొంచెం శుభ్రంగా కొంచెం నీట్గా చేసుకుంటేనే మనసుకు తృప్తి అనిపిస్తుంది. సరే, నైట్ పిల్లల పని అంతా అయిపోయిన తర్వాత ఇక లాస్ట్ ఐదో వంటకం అని చెప్పి ఇది కారం చుట్టలకు మినప్పప్పు ఉడికిపెట్టి పక్కన పెట్టేశాను ఎవ్వరు తగలకుండా. దానిలో అయితే ఒక్క మినప్పప్పుకి ఒక గ్లాసు నీళ్ళని వేసి కుక్కర్ విజిల్ రానిచ్చుకున్నాను. తర్వాత అందులోకి మూడు గ్లాసుల బియ్యం పిండిని వేసుకొని నీళ్ళు ఏమీ వేయకుండా ఉప్పు కారము మీకు కావాల్సింటే వాము కానీ జీలకర్ర కానీ ఏదైనా సరే వేసుకొని గట్టిగా పిండిని అయితే తడుపుకోవాలి. ఇక అదంతా కూడా నేను షూట్ చేయలేదు, ఎందుకంటే రెండు మొబైల్స్లో కూడా ఛార్జింగ్ అయిపోయింది. అందుకనే నేను మీకు కొలతలు అనేవి చెప్తూ ఉన్నాను. అర్థమైతే పర్వాలేదు, లేదంటే ఇంకోసారి ఎప్పుడైనా సరే చేసినప్పుడు రెగ్యులర్గా చేస్తాను నేను ఇవి పిల్లల కోసం అని చెప్పి, అలా చేసినప్పుడు తప్పకుండా మీకు ఈ రెసిపీ అనేది మీకు చూపిస్తాను. అలా తడుపుకున్న తర్వాత గట్టిగా మనము ఈ కారం చుట్టల ప్రెషర్ ఉంటుంది కదా, అందులో తగినంతగా వేసుకుని ఇలాగా చుట్టుకోవడమే మనకు. ఇవి కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు నేను చేసిన వంటలన్నీ కూడా పిల్లల స్నాక్స్ బాక్సుల్లోకి చాలా బాగుంటాయి. మీరు బోర్గా ఫీల్ కావద్దు, పదే పదే పిల్లలు స్నాక్స్ బాక్సుల్లో కంటుంది ఏంటి సుధక్క అని చెప్పి. మరి అంతే కదా, దేవుడికి నైవేద్యంగా పెట్టిన తర్వాత ఏం చేస్తాము, పెద్దవాళ్ళైతే మన నోట్లో వేసుకుంటాము, పిల్లలు ఉన్న వాళ్ళైతే స్కూల్కి వెళ్ళేటప్పుడు స్నాక్స్ బాక్సుల్లోనో లేదంటే ఇంటికి వచ్చిన తర్వాత స్నాక్స్ గానో ఇలానే కదా మనం వాడుకుంటాము. అందుకనే పదే పదే చెప్తూ ఉన్నాను. నాకైతే పిల్లలు ఇంటర్ చదువుతున్నా కానీ ఇంటికి వచ్చిన తర్వాత అమ్మా ఏమున్నాయి స్నాక్స్ అని ఇలా అడుగుతూనే ఉంటారు. మీ పిల్లలు కూడా అంతేనా? తప్పకుండా కమెంట్ చేసి నాతో అయితే షేర్ చేసుకోండి. ఇంకా కారం చుట్టలు కూడా ఇలాగా ఒక్కొక్కటే పిండుకొని వేసుకుంటూ ఉన్నాను డబ్బాలోకి. అసలు ఈ రోజంతా కూడా ఫుల్గా టైర్డ్ అయిపోయాను. మార్నింగ్ రొటీన్గా పిల్లలిద్దరికీ కూడా క్యారియర్లు, లంచ్, బ్రేక్ఫాస్ట్ అన్నీ చేసి వాళ్ళని పంపించేసి మార్కెట్కి వెళ్ళి పూలు, పండ్లు, టెంకాయలు, రేపటికి కావాల్సిన వస్తువులన్నీ తెచ్చుకొని మళ్ళీ ఇంటికి వస్తూనే మళ్ళీ స్నానం చేసి పిండి వంటలకైతే మొదలు పెట్టేసుకున్నాను. మధ్యాహ్నము హార్డ్లీ ఓ వన్ అవర్ అలా పడుకున్నాను, ఎందుకంటే ఈరోజు ఎక్కువ పని చేసేసాను కదా, అసలు నిద్ర వస్తోంది. కాకపోతే మళ్ళీ సాయంత్రం పనులు ఉన్నాయి కదా అని చెప్పి, ఇంకా కొన్ని పనులు ఉన్నాయి కదా రేపటి కోసం అని చెప్పి అమ్మవారికి కూర్చోబెట్టుకోవడానికి పీటలు అవన్నీ కూడా తీసి క్లీన్ చేసుకోవాలి. ఆ పనులన్నీ గుర్తుకొచ్చాయి, అందుకే నిద్ర కూడా రాలేదు. లేచి అవన్నీ చేసేసుకున్నాను. పిల్లలకు అన్నీ చేసుకుని నైట్ ఇలాగ కారం చుట్టలనైతే చేసుకొని వీటిని కూడా డబ్బాలో వేసి అటక పైన అయితే పెట్టేసుకున్నాను, పిల్లలు ఎవ్వరూ తగలకుండా. మళ్ళీ ఇప్పుడు చాలామందికి ఒక డౌట్ వస్తుంది, అక్క వరలక్ష్మివ్రతం అంటే తప్పకుండా ఐదు రకాల పిండి వంటలు, ఐదు రకాల పూలు, ఐదు రకాల పండ్లు అన్నీ తెచ్చుకోవాలా అని చెప్పి చాలామందికి డౌట్ వస్తుంది. అసలు పూజ చేసుకోవాలనే ఆలోచన ఉండాలి అంతేనండి.
అమ్మవారికి పసుపు, కుంకుమ, అక్షింతలు ఈ మూడింటితో పూజ చేసుకున్నా కూడా అమ్మవారు చాలా ప్రీతి పొందుతారు. ఏమంటే చేసుకునే అలవాటు ఉంది కాబట్టి, ఇంకా నాకు ఓపిక ఉంది కాబట్టి నేను చేసుకుంటూ ఉన్నాను. ఏమీ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలానే చేసుకోవాలి అని నేను ఎప్పుడూ కూడా ఎవరిని కంపేర్ చేయను. నేను ఇలా చేసుకుంటున్నాను అని మాత్రమే నా వీడియోల్లో చెప్తాను. ఇష్టమైన వాళ్ళు ఫాలో అవుతారు, లేదా వాళ్లకు నచ్చినట్టు వాళ్ళ జీవితంలో చేసుకుంటారు. నేనైతే ఇలా చేసుకున్నాను ఐదు రకాలు. మీరు చేసుకోవాల్సిన అవసరం ఏం లేదు. అమ్మవారి ఫోటో కానీ విగ్రహం కానీ ఏదైనా ఉంటే ఇంత పసుపు, కుంకుమ, అక్షింతలు ఆ మూడు వేసి, పూలు ఉంటే పూలు వేసుకుని లక్ష్మీ అష్టోత్తరము చదువుకుని, మీకు స్తోమత ఉంటే ఓ చీర, గాజులు ఇంత అమ్మవారికి పెట్టి తర్వాత ఎలాగో మీరే కట్టుకుంటారు కదా. ఇలా సింపుల్గా చేసుకున్నా కూడా అమ్మవారి అనుగ్రహం అయితే అందరి మీద ఉంటుంది. అంతేకాని వాళ్ళెవరో వజ్రాల కిరీటం పెట్టారని చెప్పి వాళ్ళకి ఎక్కువ అనుగ్రహాన్ని, ఇక్కడ చిన్న పసుపు కుంకుమ వేశారని తక్కువ అనుగ్రహం కానీ, ఇలాంటి పార్షియాలిటీసు దేవుళ్ళకనేది ఉండదని తప్పకుండా చెప్తానండి నేనైతే. ఈ పార్షియాలిటీస్ అన్నీ కూడా మనకేనండి, దైవానికి కానీ అలానే జంతువులకు, వీటన్నిటికీ కూడా ఇలాంటి ఈర్ష్య, అసూయ, ద్వేషాలు ఏమీ ఉండవు. కేవలం మనుషుల్లో మాత్రమే ఉన్నాయి అంటే ఈ అసూయ, ద్వేషము, ఒకరు బాగుపడుతుంటే చూడలేకపోవడం, ఇలాంటివన్నీ కూడా మన మనుషుల్లోనే. కరెక్ట్గానే చెప్పానా? ఈరోజు చాలా వేదాంతాన్ని అయితే మీకు చెప్పాను. నా పిండి వంటలు చేసుకుంటూ నా వ్లాగ్ని అయితే మీతో షేర్ చేసుకున్నాను. చాలా హ్యాపీగా ఉంది. వీడియో లెంత్ అయింది ఏమనుకోవద్దు, ఎందుకంటే నేను రోజంతా చేసుకునే పనులను మీకు ఒక్క ఇరవై ఐదు నిమిషాల్లో కంప్లీట్ చేసి చూపించాను. చాలా కష్టపడుతున్నానబ్బా, చిన్న లైక్ చేయండి, వీడియో నచ్చితే షేర్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఈరోజే చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మన ఇంట్లో వరలక్ష్మి వ్రతాన్ని నేను ఏ విధంగా చేసుకున్నాను, ఏ ఏ పిండి వంటలు చేసుకున్నాను అనే వీడియోతో నెక్స్ట్ మీ ముందు ఉంటానండి. డెఫినెట్గా వీడియోను మిస్ కాకుండా చూడండి. చాలా బాగా చేసుకున్నాను. మన ఇంట్లో అమ్మవారిని మీరు కూడా చూసి దండం పెట్టుకుందరు. కానీ మీ ఇంట్లో ఎలా చేసుకున్నారు, ఎలా హడావిడి ఉండింది ముందు రోజు, ఏమేం తెచ్చుకున్నారు అనేది డెఫినెట్గా కమెంట్ చేసి నాతో అయితే షేర్ చేసుకోండి. మీరు పెట్టే కం-, ప్రతి కమెంట్ని అయితే నేను చదువుతాను, మీకు రిప్లై కూడా నేను తప్పకుండా ఇస్తానండి. రిప్లై ఇవ్వడానికి టైం లేకపోతే అట్లీస్ట్ హార్ట్ సింబల్ని అయితే కూడా మీకు తప్పకుండా ఇస్తాను. నెక్స్ట్ వీడియోతో అయితే వరలక్ష్మివ్రతం వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్.